హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజైతే పిల్లలకి హాలిడే వచ్చింది కదండి, అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి కదా, అందుకోసమని పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా మార్నింగే లేట్గా లేచాము అందరము. హాలిడే వచ్చింది అనేసి అంటే అందరం ఇక లేట్గానే లేస్తూ ఉంటాం కదండి. ఇంకా అలానే మేము కూడా లేట్గానే లేచాము. లేచిన వెంటనే ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయాము. అసలుకే లేట్గా లేచాం కదా అనేసి ముందు ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను స్టవ్ దగ్గరకు వచ్చేసి టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనేసి అనుకుంటున్నారా? టెన్ థర్టీ అయిందనమాట. ఈ టైంకి టిఫిన్ అయితే చేస్తున్నాం మేము. నేను ఫస్ట్ టైము దోశల్లోకి పల్లీ పచ్చడి అయితే చేస్తున్నాను. పల్లీ పుట్నాలతోటి నేను ఆయిల్ లేకుండానే ఇలాగ డ్రైగా రోస్ట్ చేసేస్తానండి పల్లీలు. అట్లానే పచ్చిమిర్చి కూడా డ్రైగా రోస్ట్ చేసేస్తాను. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచేసి ఇప్పుడు నేనైతే వీటిల్ని మిక్సీ అయితే వేసేస్తున్నాను అనమాట. మిక్సీ వేయటం దాంట్లోకి నేను ఇక్కడ జీలకర్ర వేసుకున్నాను, అలానే సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. చిన్నులపాయలు వేద్దాము అనేసి అనుకున్నాను కానీ చిన్నులపాయలు అయితే లేవు. ఇంకా ముందుగా రోస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి అలానే పల్లీలు ఉన్నాయి కాబట్టి వాటిని అయితే వేసేసుకొని అలానే పుట్నాలు కూడా వేసేసుకున్నాను. పుట్నాలతో అయితే ఇంతవరకు పచ్చడి అయితే ఎప్పుడూ చేయలేదండి. మరి ఫస్ట్ టైం పిల్లలు కూడా ఎలా తింటారో చూడాలి. ఎక్కువగా నేను టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేస్తూ ఉంటాను టిఫిన్లోకి అనేసి అంటే ఫస్ట్ టైం ఇదైతే చేస్తున్నాను అనమాట. కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసేసుకొని వీటిని అయితే మిక్సీ అయితే వేసేస్తాను. చూడాలి ఈరోజు చట్నీ మిగిలిద్దో లేదో. నిన్న అయితే నేను టమాటా పచ్చడి అయితే చేశాను, ఆ పచ్చడి అయిపోయిందని ఇంకా ఈరోజు అయితే ఈ పచ్చడి అయితే నేను చేశాను. చూద్దాము మరి పిల్లలు ఎలా ఇష్టంగా తింటారు అనేసి. వాళ్ళు మామూలుగా బయట హోటల్కి వెళ్ళినప్పుడే ఇలాంటి చట్నీ అయితే తింటారు, కానీ మామూలుగా ఇంట్లో అయితే నేను పల్లి చట్నీ అసలు చేయను, పల్లి పుట్నాల చట్నీ. ఇంకా ఇక్కడైతే తాలింపు వేసేస్తున్నాను. ఇంకా టైం కూడా బాగా లేట్ అయిపోయింది కాబట్టి పిల్లలకి ముందుగానే జ్యూస్ అయితే ఇచ్చేసానండి. పిల్లలు ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఈరోజు అయితే క్యారెట్ జ్యూస్ ఇచ్చేసాను పిల్లలకి. ఇంకా తర్వాత నేను ఇది చేసేటప్పుడు కొద్దిగా లేట్ అవుతుంది కదా, అసలుకి టైం ఎక్కువైపోయింది అనేసి ముందు పిల్లలకి జ్యూస్ ఇచ్చేసి తర్వాత ఈ పని అయితే చేసేస్తున్నాను. ఇంకా తాలింపు వేయటం కూడా అయిపోయింది. తాలింపు వేసిన తర్వాత ఇంకా నేను దోశలు వేయటం అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు నేను పొట్టుతో ఉన్న మినపప్పు అయితే యూస్ చేస్తున్నాను కదా, కాకపోతే కొద్దిగా కలర్ అన్నది చేంజ్ అవుతుంది. పిల్లలు అయితే తినడానికి ఇష్టపడట్లేదండి. మనకి ఇలాగా కొద్దిగా బ్లాక్ కలర్లో వస్తుందన్నమాట. మనం ఎప్పుడు దోశల పిండి ఇడ్లీ పిండి వేసుకున్నా కానీ బ్యాటర్ అన్నది మనకి వైట్గా ఉంటుంది కదా, ఇలా పొట్టు మినపప్పుతో వేసేటప్పుడు కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. టేస్ట్లో అయితే ఏమి తేడా లేదు, కానీ మనకి కలర్ అన్నది అయితే డిఫరెన్స్ బాగా కనబడుతుంది అనమాట. పిల్లలు అయితే ఇలా వద్దు, నెక్స్ట్ టైము వేరేగానే ఎప్పుడు తీసుకొచ్చినట్టే తీసుకురమ్మనేసి అంటున్నారు. వాళ్ళకు కూడా మెల్లమెల్లగా అలవాటు చేస్తే బాగుంటుంది కదా అనేసి నేనైతే ఇదే తీసుకురావాలి అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మన హెల్త్ మనం కాపాడుకోవాలి కదండి, వేలు వేలు పెట్టి హాస్పిటల్కి వెళ్ళేదానికన్నా కానీ ఇలాగ చిన్న చిన్నగా మనం మన ఇంట్లో మనం చేసుకున్నాము అనేసి అంటే బాగుంటుంది కాబట్టి ఇంక ఇక్కడైతే నేను దోశలుగా అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే పిల్లలకి ముందు వేసి ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ మేమైతే వేసుకుంటాం. ముందు వాళ్ళకి వేసి ఇచ్చాను అంటే తర్వాత మనం ఎంత లేటుగా తిన్నా కానీ పర్లేదు కదా. ఇంకా వంట అయితే నిదానంగా చేసేస్తాను. హాలిడే వచ్చింది అంటే అందరి ఇంట్లో ఇలానే ఉంటుంది కదండి. డే మొత్తం లేట్గానే స్టార్ట్ అవుతుంది, ప్రతి ఒక్క పని కూడా లేట్గానే అవుతుంది కదా. చూడండి కలర్ కూడా మనం దోశలు వేసేటప్పుడు ఇట్లాగ కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. ఫస్ట్ టైం పిల్లలు చూస్తుంటే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, కాకపోతే బాగుంది టేస్ట్ వైజ్ అయితే చాలా బాగున్నాయి దోశలు అయితే. ఇంకా పిల్లలకైతే ముందు వేసి ఇచ్చేసానండి. వేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా వంట నిదానంగా చేసుకోవచ్చులే అనేసి అయితే నేను పిల్లల దగ్గర కూర్చొని చదివిద్దాము ఈరోజు అనేసి అనుకుంటున్నాను. నేను రోజు వాళ్ళు వర్క్ ఉంటే వాళ్ళు కంప్లీట్ చేసుకుంటూ ఉంటారులే కానీ నేనైతే నా పని చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే వాళ్ళ దగ్గర కూర్చొని చదివించాల్సినంత పని అయితే నాకు ఉండదు. రాగానే వాళ్ళు తినేసి లడ్డు ట్యూషన్కి వెళ్ళిపోతాడు, అలానే సమీద తన వర్క్ తనైతే కంప్లీట్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడు వరకు అప్పుడు కంప్లీట్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా కాకపోతే ఈరోజు అయితే నేను కూర్చోబెట్టి చదివిద్దాము ఇద్దరిని అనేసి అనుకుంటున్నాను. పిల్లలకైతే ఇంకా హాలిడేస్ అయితే ఇవ్వలేదండి. ఫిఫ్త్ నుంచో లేకపోతే సిక్స్త్ నుంచే హాలిడేస్ అయితే ఇస్తారంట. మరి ఇంకా రేపైతే కొద్దిగా ఫెస్టివల్ అయితే ఉంది స్కూల్లో పిల్లలకి. అలానే లడ్డు కూడా స్కిట్లో కూడా ఉన్నాడనమాట. అది వచ్చేసి ఫిఫ్త్న చేస్తారనుకుంటున్నాను నేను. రేపు వచ్చేసి బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి స్కూల్లో. నెక్స్ట్ డే వచ్చేసి స్కూల్లో కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారంట. అందుకోసమని పిల్లలకి హాలిడేస్ అయితే ఇవ్వలేదు. లేకపోతే అందరికీ ఈ రోజు నుంచి హాలిడేస్ అయితే ఇచ్చారు కదండి. ఇంకా మేము కూడా విజయవాడ వెళ్దాము అనేసి అనుకున్నాం, కానీ ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇవ్వలేదు. అలానే లడ్డూకి ట్యూషన్ కూడా హాలిడేస్ అయితే ఇవ్వలేదు. ఇంకా అందుకోసం అనేసి మేమైతే ఊరు వెళ్ళటం అయితే డ్రాప్ అయిపోయామన్నమాట. లేకపోతే ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటాను. ఇంకా ఈ ఇయర్ కూడా వెళ్దాము అనేసి అనుకున్నాం, కానీ కాకపోతే ప్లాన్ అయితే ఇలా అయిపోయింది. బెల్లంపల్లికి అయితే వెళ్దాము అనేసి అనుకుంటున్నాము. అది కూడా చూడాలి, మరి వెళ్తామో వెళ్ళమో అయితే తెలీదు.
మా వారైతే ఏం మాట్లాడట్లేదు. మరి ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తూనే ఉంటాము. ఇంకా ఈ ఇయర్ అయితే చూడాలి, పిల్లలు వెళ్దామనేసి అంటున్నారు. పిల్లలకి వర్క్ అయితే ఇచ్చేసారండి, హాలిడేస్కి ఏం చేయాలి అనేసి. ఇంకా ఈ రోజు నుంచి నేను వర్క్ అయితే స్టార్ట్ చేయించేసాను అనమాట. ముందే రాసుకున్నారు అనేసి అంటే మనం హాలిడేస్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు కదా వాళ్ళు. ఇంకా ఇప్పుడు హాలిడేస్ని ఎంజాయ్ చేసి ఇంకా last two to three days ఉన్నాయంటే ఇంకా హరిబరీగా వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు అనేసి నేను ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా కానీ పిల్లలతోటి ముందు వర్క్ చేయించిన తర్వాతే తర్వాత వాళ్ళని హాలిడేస్ ఎంజాయ్ చేయమనేసి చెప్తాను. ఇంక ఈరోజు టైం ఉంది కదా అనేసి లేట్గా వంట చేద్దాము అనేసి పిల్లల దగ్గర అయితే కూర్చొని మొత్తం రాపిస్తూ ఉన్నాను. ఇంకా అంతలోకి అక్క అయితే కాల్ చేసింది అనమాట, వంట చేయొద్దు నేను పంపిస్తున్నాను అనేసి చెప్పింది. మొన్న సండే నేనైతే మా అత్తయ్యకి మామయ్యకి బియ్యం ఇచ్చాం కదండి, ఇంకా అక్క వాళ్ళు అయితే ఈరోజు ఇచ్చారనమాట. ఇంకా తను అయితే మధ్యాహ్నం మాకు లంచ్ అయితే పంపించేసింది. ఈరోజైతే నేను అసలుకి మార్నింగ్ టిఫిన్ ఒకటే చేశాను కానీ మధ్యాహ్నం లంచ్ అయితే చేయలేదు. ఇంకా అక్క పంపించింది. ఇంకా మేమందరం కలిసి అయితే ఈరోజు లంచ్ అయితే చేసేసాము. బగారా రైస్ చేసింది, పూరీలు, అలానే చికెన్ చికెన్ కర్రీ పంపించింది. వీటితోటి మా లంచ్ అయితే పూర్తి చేసామండి ఈరోజు అయితే. ఏదో వంట చేయకపోతే తెలియని హ్యాపీనెస్గా ఉంటుంది కదండి, మీకు కూడా అలా ఉంటుందా? ఎప్పుడు చేసి చేసి బోర్ కొడుతూ ఉంటే ఎవరైనా ఇలా పంపిస్తే బాగుండు అనేసి అనిపిస్తుంది కదా. ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినా కానీ ఇలా ఎవరైనా పంపించినా కానీ ఒక పెద్ద బాధ తప్పింది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు. వంట చేయటం ఇష్టమేలే కానీ రోజు చేయాలన్నా కానీ అదే బోర్ కొడుతూ ఉంటుంది కదా. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్లకైతే మేము అక్క పంపించినయే తినేసాము. తను కాల్ చేసింది షాపింగ్కి వెళ్దాము అనేసి. మళ్ళీ ఈరోజు అమావాస్య కదా, రేపు వెళ్దాము అనేసి అనుకున్నాము ఇద్దరం కలిసి. ఇంకా మేము రేపైతే షాపింగ్కి అయితే వెళ్ళాలి. నిన్న నైట్ అయితే హైదరాబాద్లో ఫుల్ వర్షం అయితే పడింది కదండి, మీకు కూడా పడింది అనేసి అనుకుంటున్నాను. గట్టిగా ఒక టూ అవర్స్ అయితే వర్షం పడింది కానీ బీభత్సంగా వర్షం అయితే పడింది అనమాట. ఈరోజు కూడా పడిద్ది వర్షం అనేసి అన్నట్లుంది. గాలి అయితే అస్సలు ఆడట్లేదు, మబ్బులు అయితే బాగా పట్టున్నాయి. వర్షం పడితే బాగుండు అనేసి అనిపిస్తుంది. ఊపిరి అస్సలు కాడట్లేదు, చెట్టు ఇలా ఆకు కూడా ఇంకా కదలటం లేదనమాట. రేపు లడ్డూకి స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది అనేసి చెప్పాను కదా, ఇంకా హెయిర్ కట్కి అయితే పంపించేశాను. హెయిర్ కట్ చేయించుకోమనేసి చెప్పాను. ఇంకా హెయిర్ కట్కి అయితే వెళ్ళి వచ్చేలోపు నేను మళ్ళీ వీడికి హీటర్ అయితే పెట్టేస్తే అంతలోపు వాటర్ అయితే వేడవుతాయి కదా. ఇంకా లడ్డు అయితే ఇంకా హెయిర్ కటింగ్ మా వారే తీసుకెళ్తాడులేండి, ఇంకా చిన్నోడే కదా వాడికి తెలియట్లేదు హెయిర్ కట్కి వెళ్ళి చేయించుకొని రావటం అంటే.
మనం పెద్దవాళ్ళ దగ్గరుండి చేపిస్తేనే నీట్గా కటింగ్ అయితే చేస్తున్నారండి ఇక్కడ. లేదు అనేసి అంటే ఇంకా పిల్లల్ని పంపిస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అందుకోసమని మా వారే కటింగ్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. ప్రతిసారి అలానే జరుగుతుంటుంది అనమాట. చూడండి క్లైమేట్ అయితే ఎలా చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అయింది. మబ్బు చూడబోతే ఇలా ఉంది. అసలు గాలి అయితే ఆడట్లేదండి. చూడండి ఒక్క చెట్టు అన్నా కానీ ఇలా ఊగుతుందేమో, మీకైతే కనబడుతుందా? అసలు గాలి ఇంత కూడా రావటం లేదు. ఈ వర్షం అయితే పడితే బాగుండు అనేసి అనిపిస్తుంది నాకైతే. వర్షం ఎప్పుడు పడిద్ది దేవుడా అన్నట్లుంది ప్రాణం అయితే. చూడండి వ్యూ అయితే చాలా మంచిగా ఉంది. చెట్లు అయితే వర్షానికి ఎంత మంచిగా గ్రో అవుతున్నాయండి. మనం ఎన్ని నీళ్లు పోసినా కానీ ఎదగని చెట్లు వర్షపు నీటికి అయితే బాగా మంచిగా గ్రో అవుతున్నాయి. ఇంకా ఇక్కడైతే లడ్డు కటింగ్ చేయించుకొని వచ్చేసాడు. కటింగ్ అయితే నచ్చలేదంట, ఇంకా దానికోసం అయితే ఏడుపు అయితే స్టార్ట్ చేసేసాడు. ఇక్కడ షేప్ అయితే అవుట్ అయింది అనేసి మా వారు మళ్ళీ దగ్గరుండి చేపించారంట. వాడికేమో ఆ కటింగ్ అయితే నచ్చలేదు, హెయిర్ ఉంచమనేసి అన్నాడు. మా వారేమో వాళ్ళు సరిగ్గా కటింగ్ అయితే చేపించలేదు అనేసి ఆయన అయితే కొద్దిగా హెయిర్ తీసేసాడండి. ఇంకా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒకటే ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు. నాకు నచ్చలేదు ఈ కటింగ్, గుండు చేపించుకుంటాను అనేసి ఇంకా ఏడుపు అయితే ఏడుస్తూనే ఉన్నాడు అనమాట.
ఇప్పుడు ఇది బానే ఉంది లడ్డు.
ఇంకా వాడిని ఎట్లాగో కంట్రోల్ చేపించేసి ఇంక ఇప్పుడైతే హెడ్ బాత్ అయితే చేపించేయాలి. నేనే చేపిస్తూ ఉంటానులేండి, పెద్దవాళ్ళు అవుతున్నారు, ఇంకొన్ని రోజులు అయితే మనతో చేపించుకోరు కదా, అందుకోసం ఇప్పుడే నేను పిల్లలకి అన్నీ చేస్తూ ఉంటాను.
ఒకసారి దువ్వుకొని చూడు.